Akhanda two ఈవెంట్లో బోయపాటి సీను మాటలు ఆసక్తిని కలిగించాయి. హిందూ సనాతన ధర్మం పైన ఇది ప్రత్యేకమైన సినిమా అని అతడి వ్యాఖ్యలు చెబుతున్నాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది ఒక సినిమా కాదు, ఇది ఇండియాకు ఆత్మ, పరమాత్మ. ఇండియాకు ధర్మం, ధైర్యం, ఇదే మా సినిమాకి మూలమని అన్నారు దర్శకుడు బోయపాటి సీను. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా బోయపాటి తెరకెక్కించిన అఖండ టూ తాండవం ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో ఒకటి. ఈ సినిమా త్వరలో విడుదలకు సిద్ధమవుతుంది. ఇది బహుభాషల్లో విడుదల కానుంది. తాజాగా మొదటి సింగిల్ తాండవంను ముంబైలోని పీవీఆర్ జూహులో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దర్శకుడు బోయపాటి మాట్లాడుతూ తాను ఎనర్జెటిక్గా ఉండే డైనమిక్ ఎన్బీకేతో పనిచేస్తూనే ఉంటానని పేర్కొన్నారు. ఇంత పెద్ద స్టార్తో అనుబంధం కలిగి ఉండడం తనకు గర్వంగా ఉందని బోయపాటి అన్నారు. అఖండ టూ కథ వేదాల గొప్పదనం, హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంది కాబట్టి ప్రతి భారతీయుడికి నచ్చుతుందని తాను నమ్ముతున్నట్టు తెలిపారు. అఖండ టూ ఈవెంట్లో బోయపాటి సీను మాటలు ఆసక్తిని కలిగించాయి. హిందూ సనాతన ధర్మం పైన ఇది ప్రత్యేకమైన సినిమా అని అతడి వ్యాఖ్యలు చెబుతున్నాయి.
This is first, ये हमने first press meet of this film. Publicity शुरू करने के लिए हमने मुंबई को चूज किया, because of Mumbai is a cultural runway of for films. So एक बार ये प्लेटफॉर्म पे आके मुंबई को टच किया तो टोटल कंट्री वो स्प्रेड हो जाएगा, you know. That's why हमने यहाँ तक आके ये मेहनत नहीं, हमको बहुत पसंद है महाराष्ट्र पे, मुंबई पे बहुत पसंद है। सो, इसीलिए हमने आपको वन मिनट डायलॉग टीजर दिखाया। That's totally Mumbai पे डिपेंड हो गया।
నిజానికి అఖండ చిత్రం విడుదలైనప్పుడు అభిమానులతో పాటు కామన్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిన ఎలిమెంట్ హిందూ సమాజ ధర్మం. ఇప్పుడు బోయపాటి దీనిని మరో లెవెల్కి తీసుకెళ్తున్నాడని అర్థమవుతోంది. ఎన్బీకేకు సింహ, లెజెండ్ లాంటి అద్భుతమైన బ్లాక్ బాస్టర్ హిట్లు అందించిన బోయపాటి సీను ఇప్పుడు మరో భారీ హిట్ ఇస్తారని అభిమానులు అంచనాలు వేస్తున్నారు. ఇప్పటికే బాలకృష్ణ పోస్టర్లు ఆసక్తిని పెంచుతున్నాయి. ఈ చిత్రంలో అఘోరా పాత్రలో బాలయ్య నట విశ్వరూపాన్ని వీక్షించే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు పాటలు కూడా ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఫోర్టీన్ రీల్స్ సంస్థ అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించింది. ఎస్ఎస్ తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే డబ్బింగ్ పూర్తయింది. ఇతర నిర్మాణాంతర పనుల్ని పూర్తి చేసి డిసెంబర్లో సినిమాని విడుదల చేయనున్నారు. స్వరకర్త తమన్ పైన ఎన్బీకే ప్రశంసలు కురిపించారు. తమ కలయికలో మరిన్ని హిట్లు కూడా ఇస్తామని వ్యాఖ్యానించారు.
हमारे हिंदू सनातन धर्म के जड़ है कि सच का रास्ते पे चलो, धर्म से जियो और अन्याय के सामने कभी अपना सर नहीं झुकाना। यही अखंड तांडव है।
హర్షాలి పాత్ర, ఆది పినిశెట్టి పాత్ర మాసీగా ఉంటాయని అన్నారు. డిసెంబర్ ఐదున వస్తున్న Akhanda two pan India sensation అవుతుందని ఎన్బీకే నమ్మకం వ్యక్తం చేశారు. నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన చాలా సినిమాలు సంక్రాంతి బరిలో విడుదలై విజయాలను నమోదు చేసిన సంగతి తెలిసిందే. అందుకే అఖండ టూని కూడా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో రిలీజ్ చేయాలని తొలుత చిత్ర బృందం భావించింది. కానీ డిసెంబర్ ఐదున విడుదలవుతోందని అధికారికంగా టీం ప్రకటించింది. తాజా సమాచారం మేరకు సంక్రాంతి బరిలో రానున్న ఓ రెండు పెద్ద సినిమాల నిర్మాణాంతక పనులు జాప్యం కారణంగా వాయిదా పడే అవకాశం ఉందని, పండగ స్లాట్లో అఖండ టూ రిలీజ్ అయితే బాగుంటుందని నిర్మాతలు భావిస్తున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి.
So we just completed our uh, first half of music, and uh, we are just working on the second half, because after completing first half, I'm, I'm completed with my music. <laughs> I don't know what to do. <laughs> So two days I took break, uh, did lots of cricket matches. I played with my friends. I said what to do. Second half is even <laughs> more bigger, what to do. So it's, it's a great experiment. So I'm trying to, I broke already two, three keyboards of mine, of my pianos. So I'm trying to do my best.